హాయ్ అండి, welcome to Dhaksha Vlogs. అందరూ ఎలా ఉన్నారు? ఈ రోజైతే కనుక ఆవకాయ పచ్చడి పెడుతున్నామండి. చిన్న రసాలతో ఆవకాయ పచ్చడి అనేది పెడుతున్నాం. మీరే కాయలతో పెడతారో కామెంట్ చేయండి. చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుందండి. మేమైతే చిన్న రసాలు తీసుకున్నాం. మా తోటలో చిన్న రసాలు ఉంటాయి కాబట్టి చిన్న రసాలు తీసుకున్నామండి. ఒక 40 కాయల దాకా చిన్న రసాలు తీసుకుని 3 గంటల పాటు వాటర్లో ఉంచాలండి. ఉంచితే కనుక పచ్చడి నిలువ ఎక్కువ ఉంటుంది అని అంటారు. మొత్తం అంతా కాయలన్నీ తీసేసుకొని ఇలా శుభ్రంగా తడి అనేది లేకుండా బాగా తుడుచుకోవాలండి. ఎక్కడ తడి అనేది మాత్రం ఉండకూడదు, ఎందుకంటే పచ్చడి అనేది పాడైపోతుందండి. ఇలాగ ఆరిన తర్వాత ముక్కలు అనేది 2 ముక్కల కింద కట్ చేసుకొని పుచ్చును ఉంటే కనుక తీసేసుకోవాలండి. అవి వేయకూడదు. కొంచెం పుచ్చినా కానీ, జీడి పుచ్చినా కానీ కొంతమంది వేసేస్తూ ఉంటారు. అలా వేసుకోకూడదండి, పచ్చడి అనేది పాడైపోతుంది. జీడి అనేది తీసేసుకున్న తర్వాత లోపల పొప్పర అనేది కూడా ఉంటుందండి, అది కూడా తీసేసుకోవాలి. మొత్తం అన్ని ఇలా 2 ముక్కల కింద కట్ చేసుకోవాలండి. చూస్తున్నారు కదా, పండుకాయలు కూడా ఉంటాయి, అవి కూడా తీసేసుకొని లోపల చూసారా స్పూన్తో కానీ చాక్తో కానీ ఇలా పప్పర అనేది తీసేసుకుంటే కనుక మనకు పచ్చడి అనేది చాలా రోజులు నిలవ ఉంటుందండి. ఇలా మొత్తం అంతా తీసేసుకున్న తర్వాత కట్ చేసుకున్న తర్వాత చిన్న చిన్న ముక్కలుగా కానీ పెద్ద ముక్కలుగా కానీ కట్ చేసుకోవచ్చు. కొంచెం పెద్ద ముక్కలు అయితే కనుక ఊరిన తర్వాత కొంచెం దగ్గర పడుతుంది ముక్క అనేది. అదే మరీ చిన్న ముక్కలు అయితే కనుక మరీ చిన్నగా అయిపోతాయండి. కొంచెం పెద్ద ముక్కలు అయితేనే బాగుంటుంది. మొత్తం అన్ని ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇలా గాలి ఫ్యాన్ కింద ఇలాగ ఆరబెట్టుకోవాలండి. 3-4 గంటలైనా ఆరితే కనుక తడి అనేది లేకుండా బాగుంటుంది. పచ్చడి ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. మేమైతే ఒక కారం తీసుకున్నామండి. ఎండుమిరగాయలు పట్టించుకొని కారం చేయించుకున్నాము. పెద్ద గిన్నెతో కారం తీసుకుని దాంట్లో కొంచెం వెల్తగా ఉప్పు తీసుకున్నామండి. పసుపు, ఆవపిండి, మెంతిపిండి, వెల్లుల్లిపాయలు అయితే కనుక మిక్సీ పట్టుకున్నామండి. కొంచెం కచ్చాబిచ్చాగా పట్టుకున్నాం. కొన్ని వెల్లుల్లిపాయలు విడిగా వేసుకున్నామండి. మీకు ఎలా నచ్చితే అలా చేసుకోండి. కొంతమంది విడిగా వేసేస్తారు, కచ్చాబిచ్చాగా పట్టరు. కావాలంటే మనకి ఎలా కావాలంటే అలా చేసుకోవచ్చు. వెల్లుల్లిపాయలు అయితే అలా మిక్సీ పడితే కనుక స్మెల్ అనేది చాలా బాగుంటుంది. ఆవకాయ పచ్చళ్ళనే అలా చేస్తాము. చూస్తున్నారు, మొత్తం అంతా ఇలా కలుపుకోవాలండి. వెల్లుల్లిపాయలు కొంచెం ఎక్కువే వేసుకుంటాం మేము. అంటే మా అత్తగారింట్లో అయితే వెల్లుల్లిపాయ తినరు, మా పుట్టింట్లో అయితే వెల్లుల్లిపాయలు బాగా తింటారు. అందుకని వెల్లుల్లిపాయలు వేస్తామండి. చూస్తున్నారు, ఆయిల్లో ముక్కలు అనేది ఇలా తలుపుకొని కారంలో వేసుకొని జాడీలో వేసుకోవాలండి. మొత్తం అంతా ఇలాగే వేసుకోవాలి. ఎందుకంటే ఆయిల్ పట్టిస్తే కనుక ముక్క కారం అనేది బాగా పడుతుంది అంటారు. మీరు ఎలా చేస్తారో కామెంట్ చేయండి. మీకు నచ్చితే కనుక మా పచ్చడి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా ఛానల్ పెట్టామండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel అండి. చూస్తున్నారు కదా, ప్రతి ముక్కకు కూడా నూనె బాగా పట్టించి కారం కూడా బాగా పట్టించిన తర్వాత జాడీలో వేయాలి. కారం అనేది పట్టకపోతే కనుక బూజు అనేది పడుతుందండి. అందుకే నూనెలో ఇలా మొత్తం అంతా బాగా కలుపుకొని కారంలో కలుపుకొని జాడీలో వేసుకుంటాము. ఎందుకంటే పాడవకుండా ఉంటుంది పచ్చడి అనేది. ఎందుకంటే నూనెతో వేసుకుంటే కనుక పచ్చడి అనేది పాడవకుండా ఉంటుంది. కొంతమంది విడిగా కూడా ఒత్తి కారంలో కలిపేసుకుని తర్వాత నూనె పోసుకుంటారు. అలా కాకుండా ఇలా ట్రై చేయండి. మేమేనైతే కనుక లాస్ట్లో తినడానికైతే కొంచెం పచ్చడి అనేది తీయించుకున్నాము. చాలా బాగుంటుందండి. వేడి వేడి అన్నంలో తింటే చాలా బాగుంటుంది. మొత్తం అంతా మిగిలిన నూనె కూడా వేసేసుకోవాలండి. ఇప్పుడు నూనె వేసుకోవాల్సిన అవసరం లేదండి. మూడో రోజు వేసుకుంటే బాగుంటుంది.
నువ్వుల నూనె అయితే ఇంకా చాలా బాగుంటుంది. కొంతమంది వేరుశనగ నూనెతో పెట్టుకుంటారు, కొంతమంది నువ్వుల నూనెతో కూడా పెట్టుకుంటారండి. లాస్ట్ మిగిలిన నూనె కూడా వేసేసుకుని ఒక క్లాత్తో గుడ్డ కట్టుకుని పక్కన పెట్టుకోవాలండి. మైలుగాళ్ళు చీపురు కట్ట తగలకుండా ఒక మూలలో పెట్టుకుంటే కనుక పచ్చడి చాలా రోజులు నిలవ ఉంటుందండి. చాలా బాగుంటుందండి. మేము పెట్టిన విధానం మీకు నచ్చినట్లయితే కనుక ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please thank you for watching అండి. Please support my channel. చూసారు కదండి, ఆవకాయ పచ్చడి అనేది రెడీ అయిపోయింది. ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel అండి. Thank you for watching.